YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా పులివెందుల నియోజకవర్గం సీఎం ఊరు సమీపాన ఉన్నటువంటి చక్రాయపేట మండలం ఓ గ్రామంలో మామిడి చెట్ల నరికివేత అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ చేసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే, ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి మీరే పంపించే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కాలం మారుతుంది, సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా కూడా బ్రహ్మాండమైన సెల్లులు వాడుతూ ఉన్నారు, బ్రహ్మాండమైన ల్యాప్టాప్లు వాడుతూ ఉన్నారు, బ్రహ్మాండమైన సోషల్ మీడియాలో ప్రతి నిమిషం నిమిషం వార్తా కథనాలు, కొత్త కొత్త కథనాలను తెలుసుకుంటూ ఉన్నారు. దీంతో ప్రజల్లో మార్పు చాలా వచ్చింది. ముఖ్యంగా పల్లెల్లో సైతం గొడవలు మానారు. గొడవలు మాని తమ పిల్లలను సాఫ్ట్వేర్ ఉద్యోగాలకు పంపిస్తూ ఉన్నారు. కష్టపడి చదివించే విషయంపై దృష్టి సారిస్తూ ఉన్నారు. అటువంటి రాయలసీమ ఫ్యాక్షన్ ఏరియాలో ప్రస్తుతం ఇప్పటికీ కూడా కొందరు మారలేదు అనేది నిరూపించుకోవడం గమనార్హం. ఈ విషయం నేను ఎందుకు చెబుతూ ఉన్నాను అంటే, గతంలో చెట్ల నరికివేత, చీనీ చెట్లు కావచ్చు, మామిడి చెట్లు కావచ్చు, అరటి చెట్లు కావచ్చు, నరికివేత కార్యక్రమం ముఖ్యంగా రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో ఎక్కువగా తాడిపత్రి నియోజకవర్గం, అటు తర్వాత ఇతర నియోజకవర్గాలలో, పులివెందుల నియోజకవర్గాలలో కూడా ఉండేది. గతంలో చీనీ చెట్లను నరకాలి అన్నా, అటు తర్వాత మామిడి చెట్లను నరకాలి అన్నా, అరటి చెట్లను నరకాలి అన్నా ఆ ఫ్యాక్షన్లో వాళ్ళనే, ఆ చెట్లనే ఎందుకు టార్గెట్ చేస్తూ ఉంటారు అంటే, ఆర్థికంగా దెబ్బతీసే ఒక రకమైన ఫ్యాక్షనిజం అది. ఆ ఆర్థికంగా దెబ్బతీస్తే, చెట్లను నరికివేస్తే వాడు ఆర్థికంగా కుంగిపోతాడు అనేది అప్పటి ఫ్యాక్షనిజం. ఆ విధంగా అప్పట్లో మామిడి చెట్లు కావచ్చు, అటు తర్వాత అరటి చెట్లు కావచ్చు, అటు తర్వాత చీనీ చెట్లు కావచ్చు, అదే బత్తాయి చెట్లను నరికేవారు. కానీ ప్రస్తుతం పల్లెలు మారాయి, ఎంతో అభివృద్ధి బాట వైపు నడుస్తూ ఉన్నారు. రైతులు కూడా మారారు, ఫ్యాక్షనిజం నేతలు కూడా మారారు, పిల్లల చదువు పట్ల దృష్టి సారిస్తూ ఉన్నారు. కానీ ఇటీవల కాలంలో సీఎం సొంత నియోజకవర్గం చక్రాయపేట మండలం ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామంలో దాదాపుగా నూట ఇరవై మామిడి చెట్లను నరికారు. నూట ఇరవై మామిడి చెట్లను నరికినందువలన వాళ్ళు ఆర్థికంగా కుంగిపోతారు అనే సిద్ధాంతమే కదా. ఎవరో వాళ్ళకు సరిపోని ప్రత్యర్థులు ఆ చెట్లను నరికారు. దాదాపుగా వాళ్ళకు ఆర్థిక పరిస్థితి వాళ్ళ ఆర్థిక పరిస్థితిని దెబ్బ తీసినట్లే. అంటే ఎక్కడికి వెళ్తుంది ఈ సమాజం? ఇంకా పులివెందుల నియోజకవర్గం సీఎం సొంత ఊరులో అక్కడక్కడ ఫ్యాక్షనిజం మానలేదా? ఆర్థిక స్థితిగతులను దెబ్బతీసే ప్రయత్నాలు మానుకోలేదా? ఇంకా ఈ పులివెందుల నియోజకవర్గంలో అక్కడక్కడ ఎందుకు జనాలు మారలేదో అర్థం కావడం లేదు. అయితే ఈ విషయాన్ని పక్కన పెడితే ముఖ్యంగా పులివెందుల అదే సీఎం నియోజకవర్గం, సీఎం సొంత ఊరు పులివెందుల సమీపాన ఉన్నటువంటి చక్రాయపేట మండలంలో చెట్లు నరికారు అంటూ వాళ్ళను వెంటనే అరెస్టు చేయాలి అంటూ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ అంటూ సీఎం సొంత నియోజకవర్గంలోనే మామిడి చెట్లను నరకడం ఏమిటి అని ముఖ్యంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ నేత అయినటువంటి తులసి రెడ్డి ఒక వీడియోలో మాట్లాడాడు. చూడండి ఆ చెట్లను ఏ విధంగా నరికారు, ఏ విధంగా తులసి రెడ్డి ఈ వీడియోలో మాట్లాడాడో చూడండి ఇలా.
ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గం చక్రాయపేట మండలం మారెలమడక గ్రామ పొలాల్లో బొజ్జా వాసుదేవరెడ్డి, బొత్స పార్థసారథి రెడ్డి వాళ్ళ యొక్క మామిడి తోటలో ఉన్నాం. నిన్న ఒక దురదృష్టకర సంఘటన జరిగింది. ఇక్కడ దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై మామిడి చెట్లను, చేతికొచ్చిన చెట్లను ఎవరో దుండగులు వచ్చేసి నరికేశారు. ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన, ఇది ఒక గర్హనీయమైన సంఘటన. ఇది సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం. ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలోనే ఇలాంటి సంఘటన జరిగితే ఇంకా ఈ రాష్ట్రాన్ని, ప్రజలను ఎవరు కాపాడాలి? ఇది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గమే ఈ విధంగా అసాంఘిక శక్తుల అడ్డాగా మారిపోతే ఇంకా ఈ రాష్ట్రానికి రక్ష ఎవరు? కాబట్టి ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగము వెంటనే దర్యాప్తు జరిపి దుండగులను ఐడెంటిఫై చేసి గుర్తు వాళ్ళను గుర్తించి చట్ట ప్రకారంగా వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా చూడాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అదేవిధంగా దాదాపు ఎనిమిది లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది. ముందుగానే బీద కుటుంబాలు, కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా ఈ కుటుంబాలకు వాసుదేవరెడ్డి, పార్థసారథి రెడ్డి, యోగాంజుల్ రెడ్డి ఈ కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.